గత కొంతకాలంగా మంచు కుటుంబంలో నెలకొన్న ఆస్తుల వ్యవహారం ప్రస్తుతం తారాస్థాయికి చేరుకున్న విషయం విదితమే. మంచు mohan babu తాజాగా తీవ్ర అస్వస్థతకు గురైన విషయం తెలిసిందే. గత రెండు రోజులుగా mohan babu కుటుంబంలో తీవ్ర వివాదాలు చోటు చేసుకున్న సంగతి తెలిసిందే. mohan babu, ఆయన చిన్న కొడుకు manchu manoj మధ్య గొడవలు ఏర్పడ్డాయి. దీనిలో భాగంగానే జలపల్లిలోని mohan babu ఇంటి వద్ద మంగళవారం సాయంత్రం నుంచి ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడ్డాయి. దీంతో mohan babu ఆరోగ్యం క్షీణించింది. వెంటనే తండ్రి మోహన్ బాబును పెద్ద కుమారుడు మంచు విష్ణు ఆసుపత్రికి తరలించారు. గచ్చిబౌలిలోని కాంటినెంటల్ ఆసుపత్రిలో మోహన్ బాబును చేర్పించారు. దీంతో వైద్యులు ఆయనకు వైద్యం అందిస్తున్నారు. మంగళవారం మంచు ఫ్యామిలీలో చోటు చేసుకున్న గొడవల కారణంగానే mohan babu ఆరోగ్యం క్షీణించిందని కుటుంబ సభ్యులు తెలిపారు. మరోవైపు mohan babu ఆరోగ్యానికి సంబంధించిన కాంటినెంటల్ హాస్పిటల్ డాక్టర్లు హెల్త్ బులెటిన్ విడుదల చేశారు. mohan babu ఎడం వైపు కంటి కింద గాయాలయ్యాయని తెలిపారు. ఇంటర్నల్ గాయాలు ఉన్నాయి. అలాగే హాస్పిటల్కి వచ్చేటప్పటికి mohan babu హై బీపీతో బాధపడుతున్నారు. సిటీ స్కాన్ తీయాల్సి ఉంది. చికిత్సకు అవసరమైన ట్రీట్మెంట్ ఇస్తున్నాం. mohan babu మరో రెండు రోజులు హాస్పిటల్లో ఉండాల్సిన అవసరం ఉందన్నారు వారు. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం mohan babu గారు హాస్పిటల్లో జాయిన్ అవడంతో ఇప్పటికే సెలబ్రిటీలు హాస్పిటల్కి వెళ్తున్నారట. లేటెస్ట్గా హాస్పిటల్లో ఉన్న mohan babu గారి కోసం Tollywood senior hero megastar Chiranjeevi గారు గ్రాండ్ ఎంట్రీ ఇవ్వనున్నారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు సినిమాల విషయానికి వస్తే మెగాస్టార్ చిరంజీవి గారు ప్రస్తుతం విశ్వంభర సినిమాతో ఫుల్ బిజీగా ఉన్న విషయం తెలిసిందే.